గోల్డెన్ మోహన్ దానా గోల్డ్ అంట.
ఏది రని రని నన్నేరు.
షాపింగ్ చేసినా గిఫ్ట్
రవిగాని ఇట్లా ఇట్లా చేసి ఇట్లా పట్టుకుండు.
అరే
ప్రామిస్ గానే నువ్వు కళ్ళది
సర్ప్రైజ్.
ఛీ, రాఖీ గిఫ్ట్ ఇచ్చావేంట్రా? కట్టమనా?
అరే
ఫ్రెండ్ ఎంత ఓవర్ అంటే నేను ఎప్పుడన్నా నీ మీద ఇట్లా ఏమో మరి నాకైతే తెలుస్తలేదు.
అన్నయ్య అన్న అంటే తప్పుగా నువ్వు రవి గారిని తప్పుడు ఉద్దేశంతో చూస్తున్నావా?
బాయ్ ఫ్రెండ్ కాబోయే దేవుడైనా
ఇదొద్దు, రాకే
తాళి కట్టాడు.
నేను కడతా అప్పుడు. అక్కడే
పడ్డానంది ప్రేమలో మరి.
విడ్డూరంగా ఉంది.
So guys, welcome to GULLY PORIS. చెప్పవారా ఏంద్రా షాపింగ్కి?
అన్న ఎప్పుడు డల్గానే ఉంటాడు, ఎందుకు
అగో వీడు ఏటో పోయిండంట గైస్, ఏడికైనా అన్న షాపింగ్కి పోయినా అన్నాడు. షాపింగ్ పోతే ఏం తెచ్చిండు అడిగా. అయినా మేము ఎవరు who this girl చిల్లు పిల్ల అని చెప్పుకుంటుంది గైస్.
నీ మరదలైతే మా బావకి ఏమక్క మీ తమ్ముడే పెళ్ళాం నేను.
నువ్వే చెప్తారా?
అవును మరి ఫ్యూచర్లో పెళ్లి చేసుకోండి.
ఫోన్ కూడా వచ్చింది.
నిన్ననే కొనిచ్చా కొత్త ఫోన్ OnePlus.
నేను సరేరా షాపింగ్కి వచ్చి మీ అన్న ఏం కొన్నాడు అడుగు.
ఏముంది ఏంటి ఎవరికి
రవిగా నయనతార కోసం అన్నాడు రవి గట్టమని.
రాఖీ
తెలిసిందనుకో అంతే. ఎందుకన్నా ఇట్లా పనులు చేస్తారు?
ఎందుకు తెలిసి ఏమవుతుంది అంటే ఇప్పుడు
కట్టావు నీ హస్తాలతో ఇవ్వాలి. నేను మళ్ళీ నేనేదో ఏం పొద్దున్నే వెళ్ళిండు
ఛీ, మా Naini కి నచ్చ ఇలాంటివన్నీ చెయ్యకండి మీరు.
నాకు కట్టమని చెప్పట్లా, రవి గారికి కట్టమని చెప్తున్నా.
ఇంకెవరు
రవిగడికి వస్తాడు కదా యాక్చువల్గా. నయనతార రాగానే ఏం చెప్తావు చెప్తావు.
చెప్పండి.
రాగానే మస్తు వేసేసింది మొన్న అనవసరంగా పాపం, దానివల్ల వాడిని కొట్టాల్సి వచ్చింది.
వాడు కూడా ఓరట దా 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 అని అలుపుతున్నాడు దాన్ని.
వాడు రూపాయి ఓవర్ యాక్టింగ్ చేయలే వాడు. సో సరే రాఖీ కట్టమని చెప్దాం, ఏం రియాక్ట్ అవుతుందో చూద్దాం.
అది కట్టదురా, కట్టదని నేను 500 పెట్టిన
మీరు నన్ను ఎలాగో నా దాంట్లో నన్నే దొబ్బండి, మీరు అక్క
నేను కూడా అంతే, నేను 1000 బెట్,
ఇగో బెట్ కడుతున్నాం
వాళ్ళ అక్క దాంట్లో రిలీజ్ అయింది,
1000 రూపీస్ బెట్ కట్టదు.
బ్రో నీ మీద. కట్టదని 1000 రూపీస్ కట్టదు అని నేను కూడా 500 బెట్ కడతాను.
అక్క మీరు 500 ఇంకా
1000 రూపాయలు పెట్టివే.
మీరే సగం కాన్ఫిడెన్స్ తీసి పడదొబ్బుతున్నారు. చెప్పాల్సిన వాళ్ళు పాపం చెప్పాల్సిన వాళ్ళు మీరే అట్లా సార్.
తూ లవరా, ఇడు లవరా, ఇటు లవరా ఫ్రెండ్స్, ఇటు లవర్
నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు.
1000 రూపీస్ బెట్ Naini రాఖీ కట్టదు.
1500 రూపీస్
కట్టిపియొచ్చు కదనే, కట్టదని ఎందుకు చెప్తున్నావు?
కట్టిపించాను తాళాది బలవంతంగా కట్టిపించే ఆ పిల్ల ఏమో
అది not my personal bro.
తాళైతే నువ్వు బలవంతం చేయాల్సి వస్తుంది, నేనే కడతా.
అది ఎందుకు రా రవిగాడు
రాఖీకి ఇప్పుడు కట్టియాలి ఖచ్చితంగా.
ట్రై చేద్దాం.
అదే ఓకే, అది నేను ఇప్పుడు ఏమో రవిగాడు ఎందుకు కోఆపరేట్ చేస్తున్నా నాకు తెలియదు ఇప్పుడు.
ఏందో నాకు అసలు ఏమవుతుందో అర్థం కావట్లేదు.
కానీ టైం వచ్చినప్పుడు నువ్వు చూపెట్టాలి బ్రో.
ఏం చూపెట్టాలి అక్క, ఏం చూపెట్టా అసలు నాకు అర్థం కావట్లేదు.
సో గైస్ నా బుద్ధి వాడే
తప్పు నేను చేసినా నాకే తప్పులు, అది చేసినా నాకే తప్పులు, ఇదేం అర్థం కావట్లేదే.
అరే మనం కూడా ఇంకో మరదలు తీసుకొద్దాం బ్రో.
అన్నా, మీ కట్అవుట్ కి మీరేంది ఇట్లా మాట్లాడుతున్నారు?
సీరియస్గా మాట్లాడుకుందామా? అసలు నేనేం చేయలే మొన్నటిదాకా, నన్నే తిడుతురు.
ఏం చేయలేదు కాబట్టి ఆ పిల్ల రాఖీ కట్టిందా?
ఆహా నన్నే తిడుతురు.
అదే ఏమన్నా చెయ్య
అట్టగాదే నీ ఎంకమ్మ.
అంటుంది.
దాని విషయంలో కాదే.
చిల్ ఏమన్నా చెయ్యి.
ఇప్పుడు ఆ పిల్ల
నన్ను కాదక్క.
ఓకే
ఉంది, ఆ పిల్ల తప్పు. ఆ పిల్ల ఎవరో ఒక అమ్మాయి చెప్పిన మాటని నన్ను వద్దన్నది, నన్ను నువ్వు అబద్ధం చెప్తున్నావు అన్నది. సరే నిజం తెలిసినాక అప్పటివరకు నన్ను తిట్టిర్రు. సరే నిజం తెలిసినాకన్నా సర్లే ఫోన్లే పాపం గారాబం చూపిస్తారని అది కూడా లేదు. అది నువ్వు ఇప్పుడు కూడా నువ్వే తప్పు.
ఆకొచ్చి ముళ్ళు మీద పడినా, ముళ్ళు వచ్చి ఆకు మీద పడినా బొక్క ఆకుకే.
ముళ్ళొచ్చి ఆకు మీద పడ్డా అబ్బాయిల జీవితమే, అబ్బాయిల జీవితమే.
వెళ్ళి సరే కానీ వెళ్ళి నయనతారని తీసుకురా.
ఇప్పుడు మీరు ఆకు ఏం చేస్తుంది పాపం.
రవి గారిని కూడా పిలుస్తాను నేను. సో గైస్ ఇప్పుడు పిలుద్దాం. పిలిచిన తర్వాత రవి గారిని కూడా పిలుద్దాం.
Naini
కడతాడా కట్టడా అన్న ఏడుద్దాం. మాకు 1500.
ఫస్ట్ ఏమో మీరు లేని పోనంతా పెట్టిరు.
నేనేం పెట్టా ఫ్రెండ్స్.
ఏమంటది ఇప్పుడు?
రా చెయ్యి కట్టు.
ఏం కడతదో ఏమంటదో
ఈ మోజు కూడా నేను మాట్లాడా. నువ్వు ఆల్రెడీ సగం మొట్ట గుడిసిపోయావు లవ్ అన్నప్పుడే, నీకు ఆ విషయం తెలుస్తలేదు.
అయిపోయింది. నాకు అదే అర్థమైంది.
దాని తర్వాత తర్వాత నీ ఫ్యూచర్ అర్థమవుతుంది.
మధ్య మధ్యలోనే అర్థమవుతుంది. అసలు నాకు అర్థం కావట్లేదు అక్క, ప్రేమ చూపించట్లేదు ప్రేమ చూపించట్లేదు అంటారు ఇందాక. అది చక్కగా ఉంటే నేను ప్రేమ ఎందుకు చూపించాను అక్క? అసలు నాకు అర్థం కావట్లే.
షాపింగ్ చేసినా నీకోసం అని చెప్పి జోలో పెట్టు రాగానే. ఇప్పుడు వెంటనే చూపిస్తా నీకోసం ఒక షాపింగ్ చేసిన సర్ప్రైజ్ గిఫ్ట్ అని చెప్పు.
ఓ అవునా అని దగ్గరికి వస్తుంది. తర్వాత తర్వాత దూరం పోద్ది చూపించగానే.
హాయ్ నాయన త్వరా surprise
నీకు ఒక surprise, big surprise.
Gold chain తీసుకొచ్చారా?
mummy
Guess చెయ్యి, సర్ప్రైజ్ చెప్తారా ఏంటి?
రాగానే గోల్డ్ అంటున్నావంటే గోల్డ్ మోహన్ దానా గోల్డ్ అంట
ఏది రాని రాని నన్నేరు.
గిఫ్ట్ తెచ్చిండు షాపింగ్.
ఏం చేస్తున్నావే?
చేసేవన్నీ చేసి ఏంటా? ఏయ్
ఏంటి బావా అంటుంది? బావ అంటక్క.
అరే మామిడితో నేను ఉంచిన నీకేమైతుంది?
మీ వాడు నేను కాదు కదా, మీ వాడు వేరే ఉండు కదా.
నువ్వే మావాడు.
అబ్బో ఎందుకు అట్లా అంటున్నావు అక్కని?
గుండు మోహన్ దానా అంటుందంటే
కాదా కాదే, నువ్వు లేవు కదా ఇక్కడ.
అనకూడదు అక్కని అట్లా అంటారా
Another boy there, touch his hand.
అన్నా?
No no tell anything.
అదే అన్నదే.
Okay,
ఇప్పుడు అదే
నేను చెల్లె, మీరెందుకు
ప్రాంక్ అని నేను ఫస్ట్ చెప్పిన అక్క.
నీకెవరు ఎక్కువ? నీకెవరు ఎక్కువ?
వంశీ ఎక్కువ.
నాకెవడు చెప్పిండు?
వంశీ
నేను ఎప్పుడు లేదు.
నేను బాయ్.
ఎక్కువ కదా, వంశీ ఎక్కువ కదా ఫ్రెండ్స్, వంశీ ఎక్కువ.
నేను
అరే షాపింగ్ చేసినా గిఫ్ట్ గిఫ్ట్.
రవి గాని ఇట్లా ఇట్లా చేసి
అరే
సరే నువ్వెందుకు అంటేస్తున్నావు?
ఇట్లా పట్టుకుండు. ప్రామిస్ గానే నువ్వు చెప్తున్నా నీకు.
ఇక్కడ ఒక పెద్ద
నేను అట్లా అనుకోను, నీలాగా అనుకోను నేను.
ఎంత షాపింగ్ గిఫ్ట్ చూపెట్టు.
పోలే పోలే, నీకోసం షాపింగ్ చేసిన.
కళ్ళు మూసుకో, కళ్ళు.
నువ్వు కళ్ళు మూసుకో, నేను చెప్పింది చేయాలి ఇప్పుడు.
గిఫ్ట్ అనగానే చేయబెట్టు,
నేను గోల్డ్ చైన్ నా బర్త్డేకి అడిగినా
ఇప్పుడే
సరే, నీ గోల్డ్ చైన్ నీకు
చేయి దోశలు ఇక్కడ
ఇస్తాం ముందే.
బర్త్డేకి ఇస్తా, కానీ నేను చెప్పింది చేయాలి.
పెట్టురా. అడు కక్కరా కక్కరా
ఏ కళ్ళు ఎందుకు తీస్తున్నావు?
మీరు ఉంచుతారే.
బ్రాస్లెట్.
ఉంచమే చూడు అన్నా.
ఏ ఉంచాం ఉంచాం
సోను అనుకున్నావా నువ్వేమన్నా?
సరే వంశీ చేతి పట్టుకో.
గిఫ్ట్ నేనే ఉంది నా చేతి, నీ చేతులు నా చేతిలో పెట్టు.
చేయి గిఫ్ట్ చేయి.
అదేంటి గిఫ్ట్ అన్న చేతిలో అన్ననే పెట్టుకుంటాడా?
తీ కళ్ళు తీ,
సర్ప్రైజ్.
వావ్.
ఛీ, రాఖీ గిఫ్ట్ ఇచ్చావేంట్రా? కట్టమనా?
అరే అన్న పిలుచుకురాపో, అన్న పిలుచుకురాపో, అన్నయ్యని పిలుచుకురాపో.
కట్టిద్దామని.
ఎవరికి అన్నయ్య?
రవన్నయ్య రవన్నయ్య.
రవి,
ఎంత తెగించారా?
రవి ఇంకో వస్తున్నాడు.
నీకు నేను ఫ్రెండ్
ఇప్పుడు అరే ఇక్కడ బీజం పడాలరా.
దానికి ఫ్రెండ్ అనలేదు, ఎంత ఓవర్.
అన్నయ్య అన్న అంటే
నేను ఎప్పుడన్నా నేను ఇలా చేసి ఇట్లా రా అని నీ దగ్గర రా
ఎవరికక్క?
ఏ
అన్నా.
మీరు రీల్ చేసినప్పుడు అట్లనేనా?
హలో
రీల్స్లో ఎప్పుడైనా రీల్స్ కాదు, రీల్స్లో ఎప్పుడైనా చేసుకున్నావా మనం?
మీరు కూడా చేయండి రీళ్ళు, అన్న చెల్లెల రీళ్ళు. నీ పాదం మీద పుట్టుమచ్చ అని.
నువ్వు ఇట్లా
నువ్వు చెప్పింది నే రీల్స్ ఎప్పుడైనా ఇట్లా వేసుకొని ఇట్లా ఇట్లా ఉన్నావా మనం?
excuse me miss Nayanthara, take the call.
వాడు ఇది వస్తుంటే ఎందుకు అట్లా
నేను ఇంకా వంశీబాయి కట్టిస్తానేమో అనుకున్నా.
కొంచెం దూరం జరుగు, మరి దగ్గర కట్టకు.
చేయడదే చూడు, ట్రై చేస్తా. చెయ్యి ఏమంటుంది తెలుసా?
నాగన్నకే కదా కట్టాలి ఇదా.
చెయ్యి పట్టుకొని అయ్యో దెబ్బ
ఏ
ఎక్స్క్యూజ్
తాకింది
నాగన్నకి
మీ నాగన్న కాదు
మరి అన్న నాకు ఈడు ఎవరు?
రవణ దా
రవణ ఎందుకు నాకు అన్న అవుతాడు?
ఎవరికి అక్క? ఓ అక్క, నా ఫ్రెండ్ అక్క.
కట్టు, నేను ఇష్టం అన్నావు కదా, ఇష్టం అన్నావు కదా, ఎందుకు సిగ్గుపడుతున్నావు?
ఎవరు ఇష్టము?
వాడంటే నేనంటే ఇష్టం
అక్క
అరే నువ్వు
అన్నాడు.
నువ్వు అంటే ఇష్టం.
నువ్వు కట్టు, నేను కట్టించుకుంటా, కానీ మా ఫ్రెండ్ ఎట్లా అక్క?
వాడు ఫ్రెండ్.
నో.
ఫ్రెండ్ తోటి రాఖీ కట్టించుకోవచ్చు, ఎందుకంటే ఏ ఆపద వచ్చినా ఏమొచ్చినా ఇది రక్ష.
ఏం కాదు, రాకేష్ హెల్ప్ చేస్తాను,
కట్టు ఫస్ట్.
కానీ ఇది నీకు.
రక్షాబంధన్ కట్టరు అక్క.
అరే నువ్వు ఫస్ట్ కట్టు, నీకు ఎవరు ఎక్కువ ఇంపార్టెంట్?
మాకేం ప్రాబ్లం లేదు, కట్టించుకుంటా.
వంశీ
మరి అయితే అన్నయ్యకి రాఖీ కట్టమ్మా చెల్లె.
అన్న కాదాయన నా ఫ్రెండ్.
ఫ్రెండ్స్ కూడా కడతారు, ఏం కాదు.
అన్నయ్య అన్నయ్య
నేను ఇప్పటిదాకా నా బెస్ట్ ఫ్రెండ్కే ఎక్స్ టట్టడా నా బెస్ట్ ఫ్రెండ్కే నేను కట్టలే.
అన్నయ్య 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 అన్ని అంతేరా, నేను చెప్పిన కదా. అమ్మారు బీమార్
అరే నా బెస్ట్ ఫ్రెండ్స్కి నేను ఎప్పుడు కట్టలే.
బెస్ట్ ఫ్రెండ్స్ కట్టాల్సిన అవసరం వాడు కొడుకు కట్టాలి.
వాడు ఎప్పుడే బెస్ట్ ఫ్రెండ్ అయిండు, వాడు ఎప్పుడే
బట్ బెస్ట్ ఫ్రెండ్ కాదు, ఫ్రెండే.
నేను 1
టీంలోకి వచ్చిండు.
మరి అదే ఫ్రెండ్ కదా, అందుకే కట్టు, బెస్ట్ ఫ్రెండ్ కట్టలేవు కదా.
ఇయర్ నుంచి ఫ్రెండ్ ఆమెకి తెలియకుండా.
టీంలో నాకు ఎవరు లేరుగా, టీంలో ఎవరు లేరు కాబట్టి నాకు ఫ్రెండ్ అయిపోయినాడు, బెస్ట్ ఫ్రెండ్.
1 ఇయర్ నుంచి అంట ఫ్రెండ్.
1 ఇయర్ నుండి, 1 ఇయర్ నుండి
ఎప్పటి నుంచి ఫ్రెండ్? అదే టీం నుంచి కాదు, 1 ఇయర్ నుంచి.
ఏ ఇట్రా, నువ్వు ఇట్రా.
అక్క నువ్వు కట్టు, మీరు కట్టు, నేను కట్టించుకుంటా. మా ఫ్రెండ్తో అక్క.
నీకేమైతుంది మధ్యన అసలు?
ఏవైందమ్మా ఈనాడు చినబోయాడే సూర్యుడు.
కట్టించుకోవచ్చు కదా, జస్ట్ ఇట్లా పెడితే
ఏం కాదు, ఫీల్ అయిపోకు.
అక్క నువ్వు
అయిపోతుంది.
అవును నువ్వు రక్షణ
కట్టక కట్టి.
నువ్వు తీసుకోవే, నువ్వు తీసుకో సార్, నువ్వు చేతికి తీసుకోవాలి.
నిల్చున్నావు. అరే
ఆయనతో కట్టించుకోరా.
సార్ చేతితో తీసుకో.
అక్కతో కట్టించు.
చిట్టితో
చిట్టి కూడా నా ఫ్రెండే.
సరే రివెంజ్ వేరే ఉంటుంది.
ఎంతమంది ఫ్రెండ్స్ కావాలి నీకు ఇక్కడ?
నువ్వు దూరం ఉండు, ఎందుకట్లా?
నువ్వు కట్టక,
అవును, చిట్టి కూడా ఫ్రెండే అన్నాడుగా.
నువ్వు ఫస్ట్ దూరం జరగవా? కట్టనప్పుడు నా దగ్గర రాకు ఒక నిమిషం.
అయిపోయింది.
నువ్వు ఇప్పుడు సరే నువ్వు కట్టే నాకు.
ఓలా
मैं जाऊंगी नहीं, देखूंगी.
ఇగో ఇప్పుడు నేను ఏమైనా ఫీల్ అవుతున్నా నాది నాకు కడుతుంటే?
అరే నాకు మంచి గిఫ్ట్ ఇయ్యరా.
ఇగో అదేమన్నా ఎంత మంచిగా అడుగుతుంది, ఎందుకంత ఫీల్ అవుతున్నావు నువ్వు?
ఈ కక్కుర్తి బాబు. అరే కడతావా కట్టవా?
నాకు అర్థం కాదు.
లాస్ట్ అండ్ ఫైనల్ ఇటు.
ఇగో మనసు లేదని ఉంటే ఇట్లా కట్టరు.
ఏమో మరి నాకైతే తెలుస్తలేదు.
తప్పుగా నువ్వు రవి గారిని తప్పుడు ఉద్దేశంతో చూస్తున్నావా?
బాయ్ ఫ్రెండ్ కాబోయేదెవడైనా
ఆహా అన్నా లేదు అని అర్థం.
చెప్తుంది మధ్యలో ఏంటి ఆహా అంట.
బర్రె లెక్క ఆహా అనలే.
రవి నువ్వు కట్టేసాయి.
నువ్వు కట్టక.
రవి నువ్వు దాన్ని కట్టు. అరే
నేను కట్టాలి
కడతావా కట్టవా?
మీరు నాకు కట్టాలక్క,
అనుకున్నా వాడు కట్టించుకోడు.
నువ్వు కట్టు, ఎవడు ఆపుతాడు నేను చూస్తా.
కడుతున్నావా కడతలేవు? ఇప్పుడు నువ్వు
లేదు చూడు
అరే
నేను కట్టించుకోను నీతో.
చూడు, కడతాను చెప్పినాడా?
అయ్యో సిగ్గుపడుతుంది, నేను కట్టించుకోను నీతో.
సిగ్గుపడదాక అట్లా లేదక్క.
నేను కడతాను చెప్పినాడు, కట్టించుకోవట్లేదురా.
పోయి కట్టించుకోమని చెప్పాను, నీ ఫ్రెండే కదా. అయినా ఇప్పుడు జయ చెప్తే నేను విన్నా కదా.
వంశీ కోసం కట్టించుకో,
వంశీ కోసం ఏందో, నా కోసం ఏం అవసరం
వంశాన్ని కట్టమని మరి.
తర్వాత తిప్పేసి.
లేదు.
ఒకరికి ఒకరై ఉంటుంటే
అసలు ఎందుకు ఫీల్ అవుతున్నా నాకు అర్థం కావట్లేదు, ఏదో అవుతుంది.
Naini నెక్స్ట్ అది ఇది ప్లాన్ చేసుకున్నావు, వాడు మొడ్డగా నిన్ను సీరియస్ చేస్తాడు.
నువ్వు ఫస్ట్ దూరం జరగవా ఒక్క
లేదు వంశీ,
అరే కోమల్ మరదలు వీళ్ళు
నిమిషం, అంటే జరుగు, దూరం జరుగు.
నువ్వు అట్లా థింక్ చేయొద్దు ఎప్పుడే కానీ.
నేనెప్పుడు థింక్ చేయట్లేదు, మీరు అట్లా చేస్తున్నారు.
మధ్యలో వచ్చేటోళ్ళు అందరూ వచ్చి పోతుంటారు,
ఇది
నాకు ఏడ
ఫస్ట్
మధ్యలో వచ్చేటోళ్ళు అందరూ వచ్చి పోతుంటారు. లైక్ this మనం అందరం ఒకటే.
what Naini?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మన ముగ్గురు
ఎవరి మధ్యలో వచ్చిరో ఎవరు పోతురో మాకు అర్థమవుతుంది ఇప్పుడు కూడా.
కాదు, మనమందరం ఒకటంట.
కాదు, అర్థమవుతుంది నీకు ఇప్పుడు ఎవరి మధ్యలో వచ్చిరో ఎవరు పోతారో తెలుస్తుంది.
ఇగో కాదు,
Vamshi చాలా సీరియస్ అవుతుంది వంశీ, రైట్ పడతావా పడతావా?
మధ్యలో వచ్చినాక వెళ్ళిపోతున్నారు కూడా చాలా మంది.
జోన్
నువ్వు తాళి కట్టించుకుంటావా రాఖీ కడతావా?
ఫిక్స్ అయిపో.
రెండే ఆప్షన్లు.
తాళి కట్టించుకుంటా.
రాఖీ
మరి తాళి కట్టించుకో, రాఖీ కట్టాడా?
రాఖీ కట్టు.
నువ్వు ఒకటే అన్నావు తాళి కట్టించుకుంటావు అంటే మంచిది.
నేను రాఖీ కట్టించుకోను,
తాళి వీడితో కట్టించుకుంటా అంటే నువ్వు రాఖీ కట్టాల్సిందే ఇప్పుడు.
చేయి పట్టుకోమంటావా? పట్టుకుంటా.
నేను కట్టించుకోను ఫస్ట్. వద్దు Naini.
నా ప్రాబ్లం కాదురా, నేను పోతున్నా.
అరే ఏంట్రా వాడు?
ఓ కట్టు, నాకేం ప్రాబ్లం లేదు. మరి ఏముందో మరి మీకు తెలియాలి అది.
ఆయన ఫ్రెండ్షిప్ మొత్తం మోసం చేస్తున్నాడు.
అరే అరే
ఫ్రెండ్షిప్
తర్వాత తర్వాత చూసుకుందాం అంటుంది
నేను అక్క గుండెల మీద ఒట్టేసుకొని చెప్పు, నేను చెప్పలే Vamshi మీద ఒట్టు.
Vamshi, ఎక్కువ తర్వాత చూసుకుందాం అనలే.
నేను ఏడన్నా అనలే.
అనలే అన్నామేమో వాడు ప్రెసిడెంట్ కోసం చూస్తాం ఇట్లా అన్నాడు, అందుకు నాకు భయం వేసింది.
ఇగో Vamshi ఎక్కువ వద్దా కట్టుకో
నేను కట్టించుకోను, సారీ.
బా
అని నేను అడుగుతున్నా.
నేనేం చేయలేను మరి, నీ ఫ్రెండ్ కదా. ఇప్పుడు నా ఫ్రెండ్ అడిగినప్పుడు నేను ఓకే అన్నా కదా.
చూడు, వాళ్ళ ఫ్రెండ్షిప్తో మన ఫ్రెండ్షిప్ ఎక్కువ అని చెప్పేసి ప్రూవ్ చేసుకోవా?
వద్దు, ఇదొద్దు, దీనివల్ల నేను కట్టించు.
ప్రూవ్ ఎందుకు చేసుకోవాలి? సారీ, ప్రూవ్
ఇది
సరే మధ్యలో ఎవరు వచ్చారు ఫస్ట్ ఆఫ్ ఆల్?
చేసుకోవాలి.
నీకు ఎప్పుడు తెలుసు వంశన్న?
1 year, 1.5 year.
love
మనం 1.5 ఇయర్ కానీ 2 ఇయర్స్ నుంచి పరిచయం కదా.
ఎవరు ఎవరు?
మధ్యలో ఎవరు వచ్చారు? వాళ్ళే వెళ్ళిపోతారు.
అబద్ధాలు.
సరే పంపించేసే, నాకు ప్రాబ్లం లేదు, నువ్వు అడుగు మాట్లాడదే.
ఇగో విను, ఇది రాఖీ కాదు, ఫ్రెండ్షిప్ బ్యాండ్ అనుకో.
ఓహో ఓహో, నువ్వు ఫస్ట్
ఫ్రెండ్షిప్ బ్యాండ్ తీసుకురా కట్టుకుంటా.
అన్న అండర్స్టాండింగ్ చూడు మధ్యలో.
దూరం జరుగు, ఊరుకుగా మీద ఎందుకు పడుతున్నావు? అది చాలా అండర్స్టాండింగ్ మనకే
అయ్యో
వీడికి రా, నీకు ఒకటి చెప్తా.
లేదు మన దోస్తాన్లా. చాలా వాళ్ళు చాలా డెవలప్ అయిపోయారు, మనం తెచ్చుకోవాలి.
సో గైస్ ఇల్లు కట్ట.
ఫ్రెండ్ ఎప్పటికీ ఫ్రెండే కానీ
సో
ఇదొద్దు, రాఖీ రాఖీ కట్టించుకోను.
నాకు తాళి కట్టాడు.
నేను కడతా అప్పుడు.
అక్కడే
పడ్డానంది ప్రేమలో మరి.
విడ్డూరంగా ఉంది.
నాకు పోయింది.
వెళ్ళిపో.
వాడు చెప్తా అంటావా, నాకు ఆల్రెడీ పోయింది.
చెప్పండి.
ఏం పోయిందిరా?
నేను ఆల్రెడీ అదే అన్ని కొడతా అని చెప్పి కొట్టేసా కూడా.
ఏం పోయిందిరా? అరే క్లియర్ గా
ఆల్రెడీ పోయిందంట.
నేనంటే అది తప్పు.
అనవసరంగా వద్దు,
ఇవాళంటే నేను అన్నాను పిలుస్తా.
నేను కొట్టలేదు, నిన్ను కొట్టలేను కూడా.
కాదు,
నిన్ను కొట్టినా నన్నే తొక్కుతారు మళ్ళీ, ప్లీజ్ వద్దు.
నేను అన్నాను.
నేను ఏమనుకున్నా
రాకేనా గుర్తుకొచ్చిండు.
అన్నా
ఏ పోరా.
సూసైడ్ అటెంప్ట్ చేస్తావా?
అన్నా
ఫస్ట్ ఉండు.
ఏ Naini get అవుట్.
అరే ప్లీజ్, నేను అట్లా అన్నానా? నేనంటే నీకు ప్రాబ్లం ఉందని.
అరే రవి, పచ్చని కాపురం నిప్పులు పోతావు కదరా ఒక్క మాటతో.
రవే ఎందుకు ఇలా చేస్తున్నావు?
మీరు ఏం చేయాలి? పానకంలో పుల్లకాలు ఎప్పుడు లెక్క
పులకలా
అన్నా సపోర్ట్ చేస్తే ఎట్లా అంటారా?
ఏం చేసినావు నీకు అప్పుడు కొడతావా?
పానకంలో పుడక అంటున్నారు.
ఏం చేసినావు చెప్పవా? వాడు రాఖీ కట్టించుకొని అంటున్నా, నీ ఫ్రెండేగా, ఇది మీ అక్కనేగా, చెప్పు అది చెప్పు.
Naini నువ్వు మోసం చెయ్యకు మా అన్నని, మోసం చెయ్యకు మా అన్నని. ఎందుకు చేస్తున్నావు?
అరే వాళ్ళిద్దరు కూడా వేసుకో, మన ఎండింగ్ ఇచ్చుకుందాం. సో గైస్, ఇప్పుడు వాళ్ళ లవ్ తెలిసింది కదా, నువ్వు నెక్స్ట్ GULLY PORIS రివ్యూస్ లా ఇదే రాఖీ తీసుకో.
సతాయించకకు. నేనేం అనలేదు Naini, నువ్వు మళ్ళీ లాస్ట్ నన్నే తింటారు అటు.
కొంపదీసి మా బావ కట్టమంటావు ఏంటక్క?
ఆడు కట్టించుకోడు, వాడిని లవ్ చేస్తుంది మర్చిపోయావా?
అవును.
సో వాడు నీతో రాఖీ రెండు కుక్కలు ఏంది వాదిస్తారు.
కట్ చేసిన ఫ్రెండ్షిప్.
ఎందుకు అట్లా అడుస్తున్నారు మీరు?
సో గైస్, మేము ఇదే రాఖీ తోటి చిల్లుగంతో వీడియో కొట్టబోతున్నాం. ఏం జరుగుతుందో చూద్దాం.